నమస్తే, TVL ASTROLOGY TOPIC ఛానల్కి స్వాగతం. నా పేరు Vijayalakshmi, Vedic and KP astrologer. ఈ వీడియోలో నవంబర్ 4వ తేదీ మంగళవారం నాటి దిన ఫలితాలు. ఈరోజు చంద్రుడు మీనరాశిలో రేవతి నక్షత్రం మీద, మేషరాశిలో అశ్విని నక్షత్రం మీద కూడా సంచారం చేస్తున్నాడు. ఈ రేవతి నక్షత్ర అధిపతి బుధుడు, అశ్విని నక్షత్ర అధిపతి కేతువు. ఈ రెండు గ్రహాల ఆధారంగా, ఈ రెండు రాశుల ఆధారంగా, అంటే మీనరాశి అధిపతి గురువు, మేషరాశి అధిపతి కుజుడు. ఈ చంద్ర ఆధారిత ఫలితాలు ద్వాదశ రాశుల వారికి చెప్పడం జరుగుతుంది. ఆ ద్వాదశ రాశుల వారు కూడా ఏ దేవతారాధన చేయాలి అనేది కూడా ఈ వీడియోలో సూచించడం జరుగుతుంది. ఇక వీడియో స్టార్ట్ చేసే ముందు, ఫలితాలలోకి చూసే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయగలరు, షేర్ చేయగలరు, లైక్ చేయగలరు. ధన్యవాదములు. ముందుగా మేషరాశి. ఈ మేషరాశిని అనుసరించి చంద్రుడు 12, 1 రాశుల మీదుగా చంద్ర సంచారం ఈరోజు. అయితే మిశ్రమ ఫలితాలు సూచిస్తున్నాయి ఈ మేషరాశి వారికి. ఈరోజు కొద్దిగా ఖర్చులు పెరగవచ్చు, ప్రయాణాల్లో జాగ్రత్త అవసరం అనేది సూచిస్తుంది. మానసిక ఒత్తిడికి లోనయ్యేది కూడా కనిపిస్తుంది. అశ్విని నక్షత్రంలో చంద్రుడు ప్రవేశించడం వల్ల ఉత్సాహం, ఆత్మ విశ్వాసం ఈ రెండు కూడా ఈరోజు పెరుగుతాయి. కొత్త పనులు ప్రారంభించడానికి మంచి సమయం, ఆరోగ్యం కూడా కొంత మెరుగుపడుతుంది మధ్యాహ్నం నుంచి అనేది సూచించవచ్చు. ఈ విధమైన మిశ్రమ ఫలితాలు ఉంటాయి ఈ మేషరాశి వారికి. ఈరోజు వీరు దుర్గాదేవిని పూజించండి. ఓం దుమ్ దుర్గాయ నమః అని జపించండి ఇంకా మంచి ఫలితాలకి. ఇక వృషభ రాశి. ఈ వృషభ రాశిని అనుసరించి చంద్రుడు 11, 12 రాశుల మీదుగా చంద్ర సంచారం ఉంటుంది వీరికి. అయితే వీరికి కూడా మిశ్రమ ఫలితాల కంటే కూడా కొన్ని మెరుగైన ఫలితాలే సూచించవచ్చు. అంటే దినం ప్రారంభమే శుభకరంగా ప్రారంభమవుతుంది. 11లో అంటే లాభస్థానంలో చంద్ర సంచారం. ఇక ఆర్థిక లాభాలైతే ఉంటాయి. స్నేహితులతో సంతోషంగా గడుపుతారు అనేది చెప్పచ్చు. ప్రణాళికలు ఏదైనా ఇంత మునుపు వేసుకున్న ప్లాన్స్ కానీ, వీరు ఊహాత్మక ప్రణాళికలు కానీ, ఏదైనా సరే ప్రాజెక్టులకు సంబంధించి కానీ ఈ విజయవంతం అవుతాయి ఈరోజు అనేది సూచిస్తుంది. ఇక అశ్విని నక్షత్రంలో ప్రవేశించాక కొంచెం ఖర్చులు, నిద్రలేమి సమస్యలు ఉండొచ్చు ఈరోజు అనేది చెప్పవచ్చు. ఇక ప్రయాణాలలో అయితే జాగ్రత్త అవసరం ఈరోజు వీరికి. ఈరోజు వీరు ప్రతిరోజు కూడా విష్ణు సహస్రనామాలు పఠించిన ఈ వృషభ రాశి వారికి చాలా శ్రేయస్కరం. ఇక మిథున రాశి. ఈ మిథున రాశిని అనుసరించి చంద్రుడు 10, 11 రాశుల మీదుగా చంద్ర సంచారం ఉంటుంది. అయితే చంద్రుడు 10, 11 రాశుల మీద చాలా అనుకూల ఫలితాలే ఉంటాయి. ఈ మిథున రాశి వారికి కూడా అనుకూల ఫలితాలే ఉండొచ్చు. చూద్దాం. రేవతి నక్షత్రంలో ప్రవేశించినప్పుడు చంద్రుడు ఉద్యోగంలో ఒత్తిడి, 10లో కొంచెం ఒత్తిడి ఇస్తుంది. పై అధికారులతో సమస్యలు, కొద్దిగా ప్రయాణాలు వాయిదా పడేది, ఇవి వీటన్నిటికీ కూడా కొంచెం అనుకూలతలుగా ఉంటుంది ఈ పరిస్థితులు. ఇక అశ్వినిలో ప్రవేశించిన తర్వాత వీరికి 11వ స్థానం అవుతుంది మిథున రాశి వారికి. ఆదాయం పెరిగే సూచనలు ఉన్నాయి. సామాజిక జీవితం కూడా బాగుంటుంది. కోరికిన కోరికలు నెరవేర్చుకునే సమయం అని మధ్యాహ్నం నుంచి కూడా అనేది చెప్పచ్చు. అశ్వినిలో ప్రవేశించాక మధ్యాహ్నం నుంచి అని కాదు, ఉదయం నుంచి కూడా బాగానే ఉంటుంది అనేది. ఈ విధమైన మిశ్రమ ఫలితాలకి గణపతిని ఆరాధించటం, ప్రతి బుధవారం పచ్చి శనగపప్పు దానం చేయడం కూడా ఈ మిథున రాశి వారికి జీవితంలో మంచి శ్రేయస్సు ఉంటుంది అనేది చెప్పవచ్చు. ఇక కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిని అనుసరించి రేవతి నక్షత్రంలో చంద్రుడు సంచరించినప్పుడు కర్కాటక రాశి వారికి 9లో చంద్ర సంచారం, దూర ప్రయాణాలు ఉండొచ్చు. తండ్రి ఆరోగ్య విషయంలో శ్రద్ధ అవసరం అనిపిస్తుంది. అదృష్టం కలిసి రాకపోవచ్చు వీరికి ఎక్కువగా ఈరోజు. ఇక అశ్విని నక్షత్రంలో ప్రవేశించినప్పుడు ఉద్యోగంలో పురోగతి ఉంటుంది, గౌరవ మర్యాదలు పెరుగుతాయి. ఈ విధమైన మిశ్రమ ఫలితాలే ఉంటాయి ఈ కర్కాటక రాశి వారికి. అయితే ఈరోజు వీరు చంద్రుడికి ఆర్ఘ్యం సమర్పించటం, శివాలయంలో పాలాభిషేకం చేయటం కూడా చాలా ఉత్తమం అని సూచించటం జరుగుతుంది. ఇక సింహరాశి. సింహరాశిని అనుసరించి అష్టమంలో నవమంలో చంద్ర సంచారం జరుగుతుంది. ఇక వీరు అష్టమ శని సంచారం కూడా అక్కడే జరుగుతుంది. ఆరోగ్యంపై శ్రద్ధ అవసరం ఈ సింహరాశి వారికి. ఊహించని ఖర్చులు లేదా వారసత్వ సమస్యలు రావచ్చు. అశ్విని నక్షత్రంలో అదృష్టం కలిసి వస్తుందని చెప్పచ్చు ఈ సింహరాశి వారికి. ప్రయాణాలు లాభదాయకంగా ఉంటాయి. ఆధ్యాత్మిక చింతన కూడా కొంచెం పెరిగే అవకాశం ఉంటుంది మానసికంగా. ఇది ఈ విధమైన మిశ్రమ ఫలితాలే ఉంటాయి ఈ సింహరాశి వారికి. ఇక వీరు సూర్య నమస్కారాలు చేయండి, ఆదిత్య హృదయం పఠనం చేయండి, ఇంకా మంచి ఫలితాలకి అని సూచించడం జరుగుతుంది. ఇక కన్యారాశి. ఈ కన్యారాశిని అనుసరించి సప్తమం అష్టమం సంచారం జరుగుతోంది చంద్రుడు. సప్తమ సంచారం అనుకూలమే, అష్టమ సంచారం కొంచెం ప్రతికూలతలే ఇస్తుంది. కాబట్టి ఈ కన్యారాశి వారికి కూడా కొంచెం మిశ్రమ ఫలితాలే సూచించవచ్చు. ఇక వ్యాపార భాగస్వామ్యాలలో అయితే ఈరోజు జాగ్రత్త. జీవిత భాగస్వామితో కూడా చిన్నపాటి సమస్యలకి తల ఎత్తే అవకాశం ఉంది. అశ్విని నక్షత్రంలో ప్రవేశించినప్పుడైతే కనుక ఆర్థిక సమస్యలు, ఆరోగ్య విషయాలలో చాలా జాగ్రత్తగా వహించడం, రహస్య శత్రువుల పట్ల కూడా అప్రమత్తంగా ఉండటం అనేది సూచించడం జరుగుతుంది. ఏదైతేనేమి ఓవరాల్గా ఈ కన్యారాశి వారికి కొంత అనుకూలతలు తక్కువగానే ఉన్నాయి అనేది చెప్పడం జరుగుతుంది. వీరు ఈరోజు విష్ణువుని పూజించటం, ఆవుకి పచ్చగడ్డి సమర్పించటం కూడా శ్రేయస్కరం అని చెప్పటం. ఇక తులారాశి. తులారాశిని అనుసరించి చంద్రుడు 6, 7 నక్షత్ర భావాల మీదుగా చంద్ర సంచారం ఉంటుంది. అయితే రేవతి నక్షత్రంలో 6లో సంచరించేటప్పుడు మాత్రం శారీరక శ్రమ పెరుగుతుంది ఈరోజు వీరికి అని చెప్పచ్చు. ఈ తులారాశి వారికి అనారోగ్య సమస్యలు, శత్రువుల పట్ల జాగ్రత్త ఈ మొదలైన ఈ విషయాలలో శ్రద్ధ పెట్టాలి. అశ్విని నక్షత్రంలో ప్రవేశించినప్పుడు మాత్రం వైవాహిక జీవితం బాగుంటుంది, భాగస్వామ్య వ్యాపారంలో లాభాలు కూడా ఉంటాయి అనేది చెప్పవచ్చు. ఇక ఈరోజు వీరు లక్ష్మీదేవిని పూజించండి. ప్రతి శుక్రవారం తెల్లని వస్తువులను దానం చేయడం వీరి జీవితంలో చాలా మంచి జరుగుతుంది అనేది చెప్పటం. ఇక వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశిని అనుసరించి చంద్రుడు 5, 6 భావాల మీదుగా చంద్ర సంచారం. ఇక 5లో రేవతి నక్షత్రంలో సంచారం చేసేటప్పుడు సంతానం విషయంలో శుభవార్తలు వినవచ్చు. ప్రేమ వ్యవహారాలలో సంతోషం, ఆర్థికంగా లాభపడేది ఈ విషయాల మీద ఎక్కువగా ఫోకస్ ఉంటుంది ఈ చంద్ర ఆధారిత ఫలితం. ఇక అశ్విని నక్షత్రంలో ప్రవేశించాక 6లో అనారోగ్య సమస్యలు, శత్రువుల పట్ల జాగ్రత్త అవసరం ఈ వృశ్చిక రాశి వారికి అనేది సూచించడం జరుగుతుంది. ఈ విధమైన మిశ్రమ ఫలితాలకి ఈరోజు వీరు సుబ్రహ్మణ్య ఆరాధన చేసిన, ఎరుపు రంగు వస్త్రాలు ధరించినా కానీ మంచి శ్రేయస్కరం ఈరోజు. ఇక ధనసు రాశి. ఈ ధనుసు రాశిని అనుసరించి చతుర్థంలోనూ పంచమంలో కూడా చంద్ర సంచారం జరుగుతుంది. ఇక చతుర్థంలో రేవతి నక్షత్రంలో సంచరించేటప్పుడు మాత్రం 4లో కుటుంబంలో సమస్యలు, తల్లి ఆరోగ్యంపై శ్రద్ధ పెట్టడాలు, ఇంటికి సంబంధించిన ఖర్చులు ఈ విషయాల మీద ఎక్కువగా ప్రభావితం అవుతుంది ఈరోజు. ఇక అశ్విని నక్షత్రంలో మేషరాశిలో ప్రవేశించాక పిల్లల నుంచి శుభవార్తలు వినటం కానీ, సృజనాత్మక విషయాల్లో ఆలోచనలు పెరగటం కానీ ఈ విషయాలపై ప్రభావం ఉంటుంది ఈ చంద్ర ఆధారిత ఫలితం. ఈరోజు ఈ ధనుసు రాశి వారికి మిశ్రమ ఫలితాలే సూచిస్తున్నాయి కాబట్టి దత్తాత్రేయుని స్వామిని పూజించండి, గురువులకు పెద్దలకు సేవ చేయండి అనేది సూచిస్తుంది గ్రహగోచారం. ఇక మకర రాశి. ఈ మకర రాశిని అనుసరించి చంద్రుడు 3, 4 రాశుల మీదుగా చంద్ర సంచారం. అయితే రేవతి నక్షత్రంలో సంచరించేటప్పుడు ఈ మకర రాశి వారికి చిన్న ప్రయాణాలు, పొరుగువారితో మంచి సంబంధాలు, ధైర్యం, ఈరోజు సాహసాలు పెరుగుతాయి అనేది సూచిస్తుంది. ఈ చంద్ర ప్రభావాలు ఈ విధంగా ఉంటాయి. ఇక అశ్విని నక్షత్రంలో కుటుంబ సంతోషం, ఆస్తి కొనుగోలుకి కూడా అవకాశం కల్పిస్తుంది ఈ మకర రాశిలో వారికి. ఈ విధమైన అనుకూలతలే కనిపిస్తున్నాయి ఈ మకర రాశి వారికి. శనిదేవుడిని పూజించడం, నువ్వుల నూనెతో దీపం పెట్టడం ఇంకా మంచి ఉత్తమ ఫలితాలకి సూచించడం జరుగుతుంది. ఇక కుంభరాశి. ఈ కుంభరాశిని అనుసరించి రేవతి నక్షత్రంలో కుంభరాశిని అనుసరించి చంద్రుడు 2, 3 భావాల మీదుగా చంద్ర సంచారం ఉంది. అయితే 2లో రేవతి నక్షత్రం మీద సంచరించేటప్పుడు ఆర్థిక లాభాలు ఉంటాయి. కుటుంబ సమస్యలు, సభ్యుల సహకారం లభిస్తుంది. సమస్యలు పరిష్కారానికి వస్తాయి. మాట తీరులో పనులు చెక్కబడటం జరుగుతుంది. వీళ్ళు మాట తీరుతో పనులని చేసుకోగలుగుతారు. ఇక అశ్విని నక్షత్రంలో ప్రవేశించినప్పుడు మాత్రం చిన్నపాటి ప్రయాణాలు, సోదరులతో మంచి సంబంధాలు, ఈ విధమైన అనుకూలతలే కనిపిస్తున్నాయి కుంభరాశి వారికి కూడా. ద్వితీయంలోను తృతీయంలో కూడా చంద్ర ప్రభావాలు అనుకూలంగా ఉన్నాయి ఈరోజు. వీరు హనుమాన్ చాలీసా పఠించిన, పేదలకు సహాయం చేసినా కానీ ఇంకా ఉత్తమ ఫలితాలు పొందొచ్చు అనేది సూచించటం. ఇక చివరిగా మీనరాశి. ఈ మీనరాశిలోనే చంద్ర సంచారం. ఇక మీనరాశి వారికి ద్వితీయంలో కూడా చంద్ర సంచారం జరుగుతుంది. అయితే రేవతి నక్షత్రంలో మీనరాశిలో చంద్రుడు ఉండటం వల్ల మానసిక ప్రశాంతత కలుగుతుంది, శారీరక సౌఖ్యం లభిస్తుంది, ఆత్మవిశ్వాసం కూడా పెరుగుతుంది. ఇక అశ్విని నక్షత్రంలో ఆర్థికంగా బాగుంటుంది అని చెప్పచ్చు. మాట తీరుతో లాభపడతారు ఈరోజు ఎక్కువగా వీరు. ఈ మీనరాశి వారికి ఈ విధమైన రాశిలోను ద్వితీయంలోనూ కూడా చంద్రుని ఫలితాలు చాలా అనుకూలంగా ఉన్నాయి, ప్రభావాలు అనేది సూచించడం జరుగుతుంది. ఈరోజు వీరు గురువారం ఉపవాసం ఉండండి, లేదా పసుపు రంగు దుస్తులు ఈరోజు ధరించండి. గురువార ఉపవాసాలు వీరికి చాలా అనుకూలతలు ఇస్తాయి వీరి జీవిత కాలంలో అనేది సూచించడం జరుగుతుంది. సర్వే జనో సుఖినో భవంతు. Please subscribe my channel, share and like it. Thank you very much.